భారతీయ సంస్కృత వాంగ్మేయంలో అత్యద్భుతమైన ఇతిహాసాలు రామాయణ మహాభారతాలు. రామాయణం సంస్కృతంలో వ్రాయబడిన ఆది కావ్యమైతే దానిని రచించిన వాల్మీకి మహర్షియే ఆది కవిగా ప్రసిద్ధి పొందడం జరిగింది. శ్రీరామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఏడు కాండలుగా ఐదు వందల సర్గలను కలిగి మహాకావ్యముగా ప్రసిద్ధి చెందినది. వేదమునకు ప్రతిరూపముగా చెప్పబడిన ఈ రామాయణమునందు దంపతుల పరస్పర ప్రేమ, సోదర ప్రేమ, గురుభక్తి, పితృవాక్య పరిపాలన, మిత్రుల మధ్య స్నేహం, శరణాగత రక్షణం, ప్రజారంజక పరిపాలన వంటి వివిధ ఆదర్శ ధర్మాలను చక్కగా నిరూపించబడినది. అందుకనే పెద్దలు ఇలా పలకడం జరిగింది. యావత్ తస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్రామాయణ కథ సర్వత్ర లోకేషు ప్రచురిష్యతి. అంటే ఎప్పటి వరకైతే ఈ భూమిపై పర్వతాలు నదులు ఉంటాయో అప్పటి వరకు రామాయణ కథ అన్ని లోకాలలో ప్రచారంలో ఉండగలదు. ఇంతటి మహోత్తరమైన ఇతిహాస కథ శ్రీమద్ రామాయణమును రచించిన వాల్మీకి గారి గురించి తెలుసుకుందాం.